ఒక అడవిలో రావి చెట్టుపై చిలుక తన ఇద్దరు పిల్లలతో ఉండేది. ఒకరోజు పెద్ద గాలివాన రావడంతో చిలుక గూడు పడిపోయి తల్లి చిలుక చనిపోయింది. అటుగా వెళ్తున్న ఒక వేటగాడికి ఒక చిలుక పిల్ల దొరికింది. మరొక చిలుక పిల్ల సమీపంలోని ముని ఆశ్రమంలో పడింది. ముని ఆశ్రమంలో పడిన చిలుక పిల్లను ముని బాలకులు చేరదీశారు. కొంతకాలానికి అవి పెద్దయ్యాయి. ఒకరోజు ఆ ప్రాంతరాజు అడవిలో వేటకు వెళ్తుండగా వేటగాడి వద్ద పెరిగిన చిలక రాజును చూసి, ఎవడో వస్తున్నాడు, తరిమేయండి వాడిని అంటూ అరిచింది. రాజుకు ఆ చిలకపై అసహ్యం వేసి ముందుకు కదిలాడు. కొంత దూరం వెళ్ళేసరికి ముని ఆశ్రమం కనిపించింది. అక్కడున్న చిలుక రాజును చూసి, దయచేయండి మహారాజా, మీరు మా ఆశ్రమానికి రావడం చాలా సంతోషం అని ఆహ్వానించింది. అప్పుడు ఆ రాజు, ఈ రెండు చిలుకలు చూడ్డానికి ఒకేలా ఉన్నాయి, కానీ వీటి స్వభావంలో ఎంత తేడా ఉంది అని అన్నాడు. దానికి ఆ చిలుక, వాడు నా తమ్ముడే మహారాజా, వేటగాడి వద్ద పెరగడం వల్ల అలా మారిపోయాడని చిలక చెప్పింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సినది ఏంటంటే, పెరిగిన వాతావరణం బట్టే వారి ప్రవర్తన ఆధారపడి ఉంటుంది.